ల్లో కూడా టైప్ కొట్టుకుంటున్నాడంటి సృజన ఓపెన్ గా మాట్లాడుకుందాం తుమ్మల నరసింహరెడ్డి గారు మా తాతగారు వెయ్యి ఓట్ల తేడాతో ఓడిపోయారు మా నాన్నగారు వంద ఓట్ల తేడాతో ఓడిపోయారు ఇప్పుడు నేను ఎలక్షన్ లో దిగాను ఈ టైంలో మీరేమో నేను పెద్ద ఎథవా అని పెద్ద పెద్ద అక్షరాలతో ఆర్టికల్ ప్రిపేర్ చేస్తున్నాను రౌడీజ్ నా మొదటి పెళ్ళాం బోర్ కొట్టేసింది రాజకీయం నా రెండో పెళ్ళ కావాలనిపిస్తుంది అసెంబ్లీకి వెళ్లి అధ్యక్ష సృజన అస్సలు పట్టించుకోవట్లేదు సార్ ఏ పల్వాలు సార్ నరసింహారెడ్డి సాయిరా నరసింహారెడ్డి కాదు పాలిథీన్ కవర్ తో పోల్చుకుంటే నేను పెద్ద విలనారా ఇది భూమిలో కరగటానికి వందేళ్లు పడుతుందంట కవర్ మీద కవర్ చేయండి ఆర్టికల్స్ యాదరకో మేరే బాయ్ భూమి సూర్యుడు చుట్టూ తిరుగుతుంది భూమి మీద మనిషి భయం చుట్టూ తిరుగుతున్నాడు బయట సింహాల సంఖ్య తగ్గిపోతుందని జనాలు గొగ్గోలు పెడుతున్నారు డోంట్ డిస్టర్బ్ లయన్స్ ఈ సిటీ అంతా నా ఫారెస్ట్ దీనికి నేనే కేంగ్ స్వామి లైట్ హౌస్ అంత విగ్రహం ప్లాన్ చేశా కానీ మా బాబు ఈశ్వరరావు గారు మీ నాన్న పేరే పైసలు ఇవ్వలా అందుకే ఇలా అడ్జస్ట్ అవ్వాల్సి వచ్చింది ఫ్రెండ్ మనసులో పెట్టుకోకే హ్యాపీనా హ్యాపీ అదిరింది ఎప్పుడూ కూడా రోజులో ఇరవై మూడు గంటలు మనిషి మనిషిలా బతకాలి ఒక గంట మాత్రం మదర్ తెరసాలా బతకాలి ఆయా వన్ అవర్ మదర్ తెరసా నాయనా నాయన అబీసార్ లవర్ రేంజ్ అది తల్లి తండ్రి గురువు దైవం తండ్రిని సెకండ్ ప్లేస్ లో ఎందుకు పెట్టారు నాకు ఇప్పటికీ అర్థం కాలేదు బహుశా రిజర్వేషన్ వల్ల తల్లి ఫస్ట్ ప్లేస్ కొట్టేసినట్టు చుట్ట కాల్చే టైం అయిందిరా శుభోదయం నాన్నగారు నాన్న నువ్వే నాకు చుట్ట కాల్చుకోండి నాన్నగారు తప్పదా తప్పదు సార్ వాడి నాన్నగారి కళ్ళు మీకు పెట్టారు మీలో వాడి నాన్నగారిని చూసుకుంటారు ఇప్పుడు మీరు చుట్ట అనుకో మా నాన్నగారు ఎందుకు చుట్ట కాల్చట్లేదు డౌట్ వచ్చిందనుకో వాడు నిన్ను లేపేస్తాడు సిగరెట్ అలవట్లేదు నాతో చుట్ట కలిపిన తర్వాత పాప గారు నా కొడక నాన్నగారికి బ్రేక్ఫాస్ట్ రెడీ చేయండి రామరాబాబు పురే నాగరాజు కనీసం ఇవాళ మనుషులు తినే ఇడ్లీ వడ దోస లాంటివి పెట్టండిరా నేను ప్యూర్ వెజిటేరియన్ రా మీకు దండం పెడతాను తప్పదు సార్ తినండి నాన్నగారు మీ గర్ల్ ఫ్రెండ్స్ వచ్చారు ఏయ్ నాన్నగారు బెస్దారి తాగరు మరి ఎంత అవుతారు మావా బామ్మ వయసులో నేను నీకు పాపంటే మూడుగల్లా కుక్క ఇకే కుక్క ముఖం అని ఈ గర్ల్ ఫ్రెండ్ ఏమో సూచన నాకేమో ముసలి తాటి ముంజలు నీ కళ్ళు ప్రతి అందాన్ని క్యాప్చర్ చేస్తాయి నీ టేస్ట్ టేస్ట్ డాడీ ఒక్కరో టేస్ట్ హరామ్ మీ బయోపిక్ మొత్తం తెలిసిందాన్ని నాతో ఫ్రెండ్షిప్ చేయొచ్చు కదా సారీ నేను అమ్మాయిలతో ఫ్రెండ్షిప్ చేయను ఎక్స్క్యూజ్ మీ అభిగాడితో మందు మానిపించండి హెల్త్కి మంచిది కాదు ఐ మీన్ నా హెల్త్కి ఓకే ఎంపీ ఈశ్వసాద్ లకి ఏమన్న ఏషాలు వేస్తున్నారా ఇది తల్లి నువ్వు దీని పెళ్లి వేసుకున్నావు అనుకో వన్ అవర్ గా నీకు కాపురం చేయదనిపిస్తున్నది ఒరే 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 ఏంట్రా ఇది ఇది మన ఇంటి హోమ్ థియేటర్ కాదురా పబ్లిక్ సినిమా థియేటర్ పైగా దీనికి నేను మేనేజర్ని ని మొన్న చూసింది వీళ్ళు కాదే వాళ్ళు ఫేస్బుక్ ఫ్రెండ్స్ రోడ్ మరి నిన్న ఇన్స్టాగ్రామ్ ఫ్రెండ్స్ ఇవాళ ట్విట్టర్ ఫ్రెండ్స్ ఎరా నా కొడక నీకు గర్ల్ ఫ్రెండ్స్ సప్లై చేయడానికి వాడు విధ విధమైన యాప్లు తయారు చేయాలరా యాప్లు హ్యాపీ ఫాదర్స్ డే డాడ్ గీ మే ఫ్లైంగ్ హాక్ ఏడ్చావు ఇవాళ ఫాదర్స్ డే ఏంట్రా ఫాదర్ ఉన్న ప్రతివాడికి ప్రతిరోజు ఫాదర్స్ డే అని కే పాల్ గారు చెప్పారు అతను అలా చెప్పాడా తీ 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 డబ్బులు తీ అభిసార్ లవ్ లో పడ్డారు చెప్పరేంటే ఒక్కసారి పోరాడు ప్రేమల పడ్డడానికి రాష్ట్ర బడ్జెట్ కూడా సరిపోదు రామ్ గడికి విషయం తెలుసా ఏ మేటర్ అయినా ముందు డాడీకే చెప్తాను కదా అయితే నీకు ఒక ఇంపార్టెంట్ మేటర్ చెప్పాలి ఏంటది ఒక్కసారి ఆ స్క్రీన్ చూడు నాన్నగారు ఏంటి నేనొక బృహత్తరమైన నిర్ణయం తీసుకున్నాను ఏంటది వెయ్యి మంది మొగాల్లో తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది పెళ్లి చేసుకుని జీవితంలో వెళ్ళిపోయారు ఒక్కలు మాత్రం పెళ్లి చేసుకోకుండా అబ్దుల్ కలాం అయ్యారు రతన్ తాటా అయ్యారు వాజ్పేయి అయ్యారు యోగి ఆదిత్యనాథ్ అయ్యారు నేను కూడా ఆ ఒక్కడిని అవ్వాలనుకుంటున్నాను సిద్ధార్థుడు ఇల్లు వదిలితే గౌతమ్ బుద్ధుడయ్యాడు వేమారెడ్డి ఇల్లు వదిలి వేమన్ అయ్యాడు నేను కూడా ఇల్లు వదిలి వెళ్ళిపోతా గురుకులాలు స్థాపిస్తా నా జీవితం ఆధ్యాత్మిక సేవకి అంకితం బ్రహ్మచారి మఠంలో సన్యాసం తీసుకుంటున్నాను ఆశీర్వదించండి విజయలక్ష్మి ఇల్లు వదిలితే సిల్క్ స్మిత అయింది కరంజీత్ కారు ఇల్లు వదిలితే సన్నీ లియోన్ అయింది ఇలాంటి అదోలాజికల్ చెప్పొద్దని చెప్పు చెప్తున్నాను బ్రెయిన్ మాత్రం వాడిది టోటల్ బాడీ నాది వాడి అబ్బాంటి ఒరే రామ్ బ్రహ్మచారి మఠం బ్రహ్మచారి లైఫ్ వద్దురా నా గర్ల్ ఫ్రెండ్ వన్ అవర్ మదర్ తెరేసారా ప్రేమ అనే రెండు అక్షరాలు జీవితం అనే మూడు అక్షరాలని నాశనం చేస్తాయి నా మాట వినురా నీకు నచ్చుద్రా నా బ్రో కదు నా బుజ్జి కదు నా మాట విను బ్రహ్మచారి మఠం పుచ్చుకోరా చాలా గొప్పదిరా అమ్మా కోడితే నిన్ను నీ అప్ప డాడీ చూడు ఫ్రెండ్ వాడు మఠం అంటున్నాడు ఫోన్ లేదా ఈసారికి ఇలా కానిచ్చేద్దాం కానిచ్చేద్దావా నీకు అర్థమవుతుందా చిన్నప్పుడు నా క్రికెట్ అంటే ప్రాణం ఆ క్రికెట్ కే నన్ను దూరం చేశాడు కదా నానా సార్ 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 రంజీ ప్రాబుల్స్ లో నా పేరు లేదండి సార్ సారీ అభిరామ్ ఒక్కోసారి నువ్వు అద్భుతంగా ఆడుతూ ఉంటావు ఓడిపోయి మ్యాచ్ కూడా గెలిపించేస్తూ ఉంటావు కానీ ఒక్కోసారి బ్యాటే పట్టుకోవడం రానివాడిలాగా గెలిచే మ్యాచ్ కూడా ఓడిచ్చేస్తూ ఉంటావు యూ హ్యావ్ సమ్ యు యువర్ అన్ఫిట్ ఫర్ క్రికెట్ సారీ అలా క్రికెట్ కి దూరం చేసి వాడు చెస్ అన్నాడు నేను సినిమాలు అంటే వాడు స్టడీస్ అన్నాడు నేను లవ్ అంటే వాడు అంటున్నాడు మొట్టమంటున్నాడు ఎవరికైనా బయట నుంచి శత్రువు ఉంటారు వీడికి వీడే అయిపోతున్నాడు వాడొక రకంగా ఆలోచిస్తున్నాడు రకంగా ఆలోచిస్తున్నాడు ఇద్దరు ఒకేలాగా ఎప్పుడు ఆలోచిస్తారు మా నాన్న భయమే నిజమైంది వాడు నిజంగానే నా శత్రువు అయ్యాడు మనం కళ్ళు మోసుకొని ధ్యానం చేసేటప్పుడు ఎవరైతే మనకు కనిపిస్తారో వాళ్లే మన ప్రపంచం ట్రైకాలజిస్ట్ అంటే వెంట్రుకల స్పెషలిస్ట్ ఇప్పుడు సంపాదనంతా బొచ్చు నేనే బాబు యు ఆర్ నైన్ పర్సెంట్ కలెక్టెడ్ కంగ్రాచులేషన్ వాట్ ఇస్ ది ఎక్స్ట్రా అంకల్ ప్రతిక్ రోషన్ కి ఉన్నట్టు నాకు సిక్స్ ఫింగర్ ఆర్ రిజెక్టెడ్ ప్రభువా ఫింగర్ ఉంది వాట్ నా డాటర్ కి పరిపూర్ణమైనటువంటి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో పాటు అన్ని అంగములు ఉన్నవాడికి ఎక్స్ట్రా అంగము లేని వాడికి మాత్రమే ఇచ్చి పెళ్లి చేయాలని మా డాక్టర్ ఫ్యామిలీ ఈ మందు నాకెందుకు అలవాటు చేసావరా ఇప్పుడు నీకు మందు అలవాటు లేదనుకో నువ్వు నా క్లాస్ పిక్తావు అదే నేను మందు అలవాటు చేస్తే నేను మంతేస్తే నువ్వు సోడా తెస్తావు నిజమే రో పైగా బయట డ్రంక్ అండ్ డ్రైవ్ లో పోలీసులు పట్టుకుంటున్నారు ఇల్లే సేఫ్ ఎర్రకోటలో ప్రధానమంత్రి జాతీయ జెండా ఎగరేశారు సార్ సార్ జనగరేద్దాం సార్ మనం కూడా నీ పేరెంట్రా పంకజ్ సార్ పంకజ్ కాదురా పంకజ్ పోయిన జన్మలో నన్ను ఎవరైనా పాయింట్ అవుట్ చేస్తే నాకు నచ్చదు సౌండ్ పొల్యూషన్ బాడీ కోని కా నువ్వు తాగింది హెరిటేజ్ పాలు కాదు మందు నో పార్టీ టికెట్ పార్టీలో టికెట్ కాదు కదా పార్టీ ఆఫీస్ లో టీ కూడా దొరికిదాయ్ నా కొడక నువ్వు పంకజం కాదురా పంకజ్ నువ్వు నా కీప్ కాదు నా స్క్రాప్ నీ బొక్కల ఐడియా వల్ల నా మూడు తరాల కోరిక మంట కలిసిపోయింది నా మంట కలిసిపోయింది నాన్న నాకు ఏ పార్టీ వాళ్ళు టికెట్ ఇవ్వని అంటున్నారు నా కళ్ళు సురూరికే పోదరే గగన్ విహారి తాగి జాతీయ జెండా ఎగరేసిన కారణంగా దేశం మొత్తం నిరసనలు వెలువెత్తుతున్నాయి ప్రతి ఇండియన్ గగన్ విహారిని ఇండియా నుంచి వెలివేయాలని డిమాండ్ చేస్తున్నారు దేశ గగన్ విహారీ దిష్టి బొమ్మల్ని తగలబెడుతున్నారు తాగి జాతీయ జెండాను ఎగిరివేసిన కారణంగా గగన్ విహారిని నగర బహిష్కరణ చేసినట్టు డీజీపీ ప్రకటించారు ఈ సంవత్సర కాలంలో నగరంలో ఎక్కడైనా కనిపిస్తే ఐదు సంవత్సరాలు జైలు శిక్ష పడుతుందని తెలియజేశారు నన్ను నగర బహిష్కరణ బహిష్కరణ చేయాలి తప్ప